అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి, వైసీపీ ముఖ్యనేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి ఈనాడు ఒక పెద్ద స్కామ్ బయటపెట్టింది. పులిచెర్ల మండలం, పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండల పరిధిలోని మంగళంపేట అనే గ్రామ రెవెన్యూ గ్రామ పరిధిలో దాదాపుగా డెబ్భై ఐదు ఎకరాలు అటవీ భూమిని పెద్దిరెడ్డి గారు ఆక్రమించారంట. ఆక్రమించుకొని అందులో వ్యవసాయ క్షేత్రాన్ని, సొంతంగా వ్యవసాయ క్షేత్రాన్ని నిర్మించుకొని లోపల ఫామ్ హౌస్ కూడా, అత్యంత విలాసవంతంగా ఫామ్ హౌస్ కూడా నిర్మించుకున్నారు అని ఈనాడులో ఆధారాలతో సహా, సర్వే నెంబర్లతో సహా పూర్తి స్థాయి ఆధారాలతో కథనం రాశారు. ఓ పెద్ద వార్త రాశారు ఫస్ట్ పేజీలో. మే మేబీ మీరు పక్కన చూడొచ్చు. ఫస్ట్ పేజీ, సెకండ్ పేజీలో రాస్తూ దానికి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఉంటుంది కదా, దాని నుంచి నిధులతో నిధులు తీసుకొని ఏఎంసీ నిధులతో దానికి రోడ్డు వేయించుకున్నారు. సో అక్కడ విలాస ఒకటి అటవీ భూమిని ఆక్రమణ, రెండు ఆ భూమిలో అత్యంత విలాసవంతమైన ఫామ్ హౌస్ నిర్మించుకోవడం, మూడు ప్రభుత్వ నిధులతో దానికి రోడ్డు వేయించుకోవడం తన సొంత అవసరాలకు. సో ఇవన్నీ కూడా చట్ట ఉల్లంఘనలే, ఇవన్నీ కూడా తప్పులే. సో దీన్ని ప్రభుత్వం సీరియస్గానే తీసుకుంది అని తాజాగా ఒకటి మనకు తెలుస్తోంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా అధికారులతో మాట్లాడారు, జిల్లా రెవెన్యూ అధికారులతోనూ జిల్లా కలెక్టర్తోనూ మాట్లాడారు. దీని మీద కంప్లీట్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని అడిగారంట. అది నిజమా కాదా వాస్తవాలు ధృవీకరించి రిపోర్ట్ ఇవ్వండి, రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుందాము, అవసరమైతే కేసు కడదాం, క్రిమినల్ కేసు చర్యలు తీసుకుందామని చెప్పారంట. అయితే ఇది మనం ఎంతవరకు విశ్వసించవచ్చు? ప్రభుత్వం అంటే ఇక్కడ పెద్దిరెడ్డి గారి ఆక్రమణ, పెద్దిరెడ్డి గారి తప్పులు కొత్త ఏమీ కాదు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ తగలబడ్డాయి. అందులో ఆ ఫైల్స్ ముఖ్యంగా పెద్దిరెడ్డి గారికి సంబంధించిన భూముల ఆక్రమణ, ఆ రాగానిపల్లిలో భూముల ఆక్రమణ వ్యవహారానికి సంబంధించిన ఫైల్సే తగలబడ్డాయి. దాని మీద ప్రభుత్వం సిట్ దర్యాప్తు ఆదేశించింది. సిట్ కూడా మొదటి వారం రోజులు బాగా హడావిడి చేశారు. ఆ తర్వాత సైలెంట్ అయిపోయింది, ఏమీ లేదు. పెద్దిరెడ్డి గారు పిఐ ఇన్వాల్వ్మెంట్ ఉందని, పెద్దిరెడ్డి గారు అనుచరుడు, ప్రధాన అనుచరుడు ఇన్వాల్వ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉందని, పెద్దిరెడ్డి గారు ఇన్వాల్వ్మెంట్ ఉందని రకరకాల వార్తలు వచ్చాయి. ఆ తర్వాత గప్చుప్ అయిపోయింది. అంతెందుకు, నిజంగా ప్రభుత్వం పెద్దిరెడ్డి గారి మీద చర్యలు తీసుకోవాలి అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎటువంటి అనుమతి లేకుండా, ప్రభుత్వ అనుమతి లేకుండా, ఏమీ లేకుండా, అక్కడ భూసేకరణ కూడా సరిగ్గా జరగకుండా, రైతులకు పరిహారం కూడా ఇవ్వకుండా ఒక ప్రాజెక్ట్ కట్టారు. దాన్ని ఎన్జీటీ కూడా తప్పుపట్టింది. ఎన్జీటీకి ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు ఫైన్ కట్టాల్సి వచ్చింది. సో దీని మీద కూడా ఎంక్వైరీ వేసి చర్యలు తీసుకోవచ్చు. మదనపల్లి కలెక్టరేట్లో ఫైల్స్ దగ్ధం కేసు కావచ్చు, ఆయన అక్రమంగా అనుమతులు లేకుండా ఈ ప్రాజెక్ట్ కట్టడం, దానివలన ప్రభుత్వానికి పాతిక కోట్ల నష్టం, దీని మీద చర్యలు తీసుకోవచ్చు. అలాగే రాగానిపల్లిలో దాదాపుగా తొమ్మిది వందలకు పైగా ఎకరాలు ఆక్రమించారు అనే ఒక ఆరోపణ ఉంది, దాని మీద చర్యలు తీసుకోవచ్చు. అంతెందుకు, రామచంద్ర యాదవ్ గారు, బోడే రామచంద్ర యాదవ్ గారు పెద్దిరెడ్డి గారి కుటుంబ సభ్యుల పేరిట సుమారుగా నూట నలభై ఐదు ఎకరాలు ఉంది, అది ఆయన అఫిడవిట్లో చూపించలేదు. సో ఆయన తప్పుడు అఫిడవిట్ సమర్పించి ఎన్నికయ్యారు. సో ఆయన ఎన్నిక చెల్లదు అని హైకోర్టులో పోరాడుతున్నారు. దీని మీద హైకోర్టు నుంచి అక్కడ టీడీపీ అభ్యర్థికి వీళ్ళందరికీ నోటీసులు వెళ్ళాయి. నిజంగా ప్రభుత్వానికి లేదా కూటమికి లేదా చంద్రబాబు గారికి టీడీపీకి పెద్దిరెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంటే, పెద్దిరెడ్డి గారిని రాజకీయంగా ఇరికించాలి అనుకుంటే, పెద్దిరెడ్డి గారి రాజకీయాన్ని ముగించాలి అనుకుంటే ఇది మంచి అవకాశం. ఆ భూములకు సంబంధించి ఆధారాలన్నీ కూడా ఇచ్చేయచ్చు, కోర్టుకి ఇచ్చేయచ్చు, దానిలో ఇంప్లీడ్ అవ్వచ్చు. ఎస్, మేము మా వాదనలు మేము వినిపిస్తాము, అక్కడ పెద్దిరెడ్డి గారి ఆస్తులకు సంబంధించి ఆధారాలన్నీ మేము ఇస్తాము అని చెప్పొచ్చు. కానీ ఇంప్లీడ్ అవ్వలేదు. అలా ఇంప్లీడ్ అయితే అక్కడ లబ్ధి పొందేది రామచంద్ర యాదవ్ గారు కాదు, అక్కడ పుంగనూరు నుంచి పోటీ చేసిన టీడీపీ అభ్యర్థే చల్లాబాబు గారే ఎమ్మెల్యే అవుతారు నిజంగా పెద్దిరెడ్డి గారు అనర్హులైతే. కానీ ఎందుకో టీడీపీ ఆ అవకాశాన్ని వాడుకోవట్ల, అదొకటి. సో ఇప్పుడు ఈ రోజు బయటకు వచ్చింది, మరి దీని మీద ఏం చేస్తారో తెలియదు. హడావుడి అయితే చేస్తారు ఖచ్చితంగా. ఈరోజు రేపు ఎల్లుండి ఒక మూడు నాలుగు రోజులు హడావుడి ఉంటుంది. చాలా సీరియస్గా అధికారులతో రివ్యూ చేసేయడము, అవసరమైతే సిట్ వేసేయడము, అవసరమైతే కేసు నమోదు చేస్తామని ఊత్ హూత్ అనే హడావుడి మాత్రం ఖచ్చితంగా చేస్తారు. ఒక మూడు రోజులంటే వారం రోజులు హడావుడి చేస్తారు. ప్రతిరోజు కూడా ఈనాడులో దీనికి ఫాలోఅప్ వార్తలు వస్తాయి. ప్రభుత్వం సీరియస్గా స్పందించింది, చంద్రబాబు గారు సీరియస్గా స్పందించారు, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా స్పందించారు, ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది, దర్యాప్తు జరుగుతోంది, అది ఇది అని హడావుడి చేస్తారు. కానీ ఎక్కడో దగ్గర కాంప్రమైజ్ అయిపోద్ది. సో నేను గతంలో చాలాసార్లు చెప్పా, తెప్పే తెగే వరకు లాగరని. అలాగే ఈ విషయాన్ని కూడా తెగే వరకు లాగరు. తెగే వరకు లాగితే ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారిని ఇరికించవచ్చు, రాజకీయంగా ఇరికించవచ్చు, ఆయన చేసిన తప్పులను చట్టపరంగా ప్రజల ముందు నిరూపించవచ్చు, కోర్టుల్లో కూడా నిరూపించవచ్చు. మరి ప్రభుత్వం ఆ సీరియస్నెస్ ఉందా లేదా, అంత స్పీడ్గా వెళ్తారా లేదా, పెద్దిరెడ్డి గారి మీద ఎంతవరకు వీళ్ళు అంటే ఎంతవరకు ఆధారాలు చూపించగలరు, సీరియస్గా వెళ్ళగలరు అనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే గత ఏడు నెలల్లో జరిగిన పరిణామం.